ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, భారీగా తగ్గిన గ్యాస్ సిలిండర్ ధరలు అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయండి. ఆ విషయాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోతున్నారని దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పై ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ రీచ్ చేసిన వారు అవుతాం మనం. ఇండియాలోనే సామాన్య ప్రజలకు అదిరిపోయే శుభవార్త అందింది. ఎల్పిజి సిలిండర్ ధరను తగ్గిస్తున్నట్లు ఆయిల్ మార్కెటింగ్ కంపెనీలు అయితే వెల్లడించాయి. దేశవ్యాప్తంగా పంతొమ్మిది కిలోల కమర్షియల్ ఎల్పిజి సిలిండర్ ధరను తగ్గిస్తున్నట్లు ఆయిల్ మార్కెటింగ్ కంపెనీలు అయితే శనివారం ప్రకటించాయి అన్నమాట. ఇక డెబ్బై రెండు రూపాయల మేర ధరలు తగ్గించాయి ఆయిల్ కంపెనీలు. దీంతో ఈ తగ్గిన ధరలు తక్షణమే అమల్లోకి వచ్చాయి. ఇక ఈ రోజు నుండి ఢిల్లీలో పంతొమ్మిది కిలోల వాణిజ్య ఎల్పిజి సిలిండర్ ఏదైతే రిటైల్ విక్రయ ధరలు ఇప్పుడు ఒక వెయ్యి ఆరు వందల డెబ్బై ఆరు ఉంది. ఇటు హైదరాబాద్లో పంతొమ్మిది కిలోల వాణిజ్య ఎల్పిజి సిలిండర్ రీటైల్ విక్రయ ధర ఇప్పుడు పంతొమ్మిది వందల మూడు రూపాయలుగా ఉంది. ప్రతి నెల ప్రారంభంలో ఎల్పిజి సిలిండర్ ధరలు అయితే అందుబాటులో చేపడతాయి. అయితే డొమెస్టిక్ సిలిండర్ ధర ఎలాంటి మార్పులు అయితే లేవన్నమాట. ఇక పద్నాలుగు పాయింట్ రెండు కేజీల ధర మాత్రం ఎనిమిది వందల యాభై ఐదు రూపాయల వద్ద అయితే ఉంది. అంటే ఇళ్లలో వాడుకునే వాటి మీద ఎలాంటి మార్పులు అయితే లేవు. కానీ ఇక తెలంగాణలో ఐదు వందల రూపాయలకే సిలిండర్, అంటే మిగతా అయితే మనకు బ్యాంక్ అకౌంట్లో వేస్తున్నారు. కొన్ని జిల్లాల్లో అమలు అయ్యి కొన్ని జిల్లాల్లో అమలు కాలేదు. కానీ కమర్షియల్ ఏదైతే ఉన్నాయో వాటికైతే మార్పులు చేర్పులు అయితే ఉంటాయి. ఒకవేళ ప్రతి నెల కూడా మారుతూ ఉంటాయి అన్నమాట. మీ దగ్గరలో కావచ్చు, మీరు వాడుతున్న సిలిండర్ పేరు, మీకు ఎంత ధరకు సిలిండర్ ధర వస్తుందనేది తెలియజేయండి.